ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ డిఏలు మంజూరు చేయాలి ఎస్టీయు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు మంజూరు చేయాల్సిన పెండింగ్ డిఏలను మంజూరు చేయాలని ఎస్టీయూటీఎస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ప్రవీణ్ కుమార్ రంగారెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. బుధవారం రాజేంద్ర నగర్ మండలంలోని గణేష్ నగర్, పద్మశాలీపురం, మైలర్దేవ్పల్లి, అత్తాపూర్, బుద్వేల్ పాఠశాలలో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాభై శాతం ఫిట్మెంట్తో మెరుగైన పీఆర్సీని వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. పాఠశాలలో స్కావెంజర్లను ఉచిత విద్యుత్తును మంజూరు చేయడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర అదనపు ప్రధాన కార్యదర్శి సుధాకర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాస్ రావు వీరమణి, అలాగే ఏఐఎస్టీఎఫ్ జాతీయ నాయకులు పరమేష్, మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాలకృష్ణ వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు. ఎవరైనా కానీ పెండింగ్ డీలు విడుదల చేయాలి అని చెప్పేసి అంటున్నారు తప్ప మరి దానికి ఏ కార్యక్రమం చేస్తే వెంటనే విడుదలైతే అని చెప్పేసి అయితే ఏం లేదు. జస్ట్ వాళ్ళ సంఘాన్ని తరపున వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పేసి పెండింగ్ డిఏలను విడుదల చేయాలని చెప్పేసి పేపర్ ప్రకటనలు ఇచ్చుకుంటున్నారు. నిజంగా అయితే ఆల్రెడీ దీని మీద ప్రభుత్వానికి సమాచారం అయితే అందింది. వాళ్ళు ఆగస్టు పదిహేను తర్వాత రెండు డిఏలను ఇచ్చేందుకైతే మొగ్గు చూపుతున్నారు. మరి ఇంకొక వారం రోజులు అది కూడా తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ సభ్యత్వ నమోదు కోసం వీళ్ళు ఈ పెండింగ్ డిఏలు కానీ పిఆర్సీలు కానీ ఇవన్నీ వాళ్ళ ముందు ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఇది సరే, ఇది మనకు ఈరోజు ఈ వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.